అందరికీ వందనాలండి. ఈరోజు దేవుడు తెలియజేసిన వాక్యము యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము చివరి వచనం అండి, 26వ వచనము.
ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము.
క్రియలు లేని విశ్వాసము మృతమే. కాబట్టి ప్రాణం లేని శరీరం ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతమే. కాబట్టి విశ్వాసం, అందరూ విశ్వాసులుగా మనం చెప్పుకుంటా ఉన్నాము. అంటే అందరం విశ్వాసులమే, దేవుని ఎరిగిన వారము, అందరము విశ్వాసకులే. కానీ ఇక్కడ చెప్తున్నాడు, మరి ప్రాణం లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము కూడా మృతమే. కాబట్టి క్రియలు లేని విశ్వాసము మృతమే. కాబట్టి మనం క్రియలు అంటే దేవుని అంటే క్రియలు అనగానే మనం ఏంటంటే మంచి పనులు ఏమైనా కానీ దేవుని పనులు చేయటం అనేది మనందరికీ తెలిసిన విషయం. దేవుని విషయంలో మనం ఏమేమి చేస్తున్నాము ఎందుకంటే అవన్నీ కూడా మరి దేవుడు లెక్కిస్తానికి అంటున్నాడు. ఎందుకంటే మనం జీవించి ఉండాలంటే, మన విశ్వాసం కొనసాగించాలంటే క్రియలు ఎంతో అవసరమైనదని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. పైన చూస్తే ఇక్కడ 23వ వచనంలో, కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన లేఖనము నెరవేరబడును, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగింది.
ఈ విధంగా మరి అబ్రహాముని దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఈ మాట ఈజీగా మనం చాలాసార్లు చెప్పేసుకుంటాం. ఎందుకంటే అబ్రహాము దేవుని నమ్మాడు కాబట్టి అది అతని నీతిగా ఎంచబడింది అనే మాట మనం చూస్తున్నాం. అంత పైన చూస్తే అబ్రహాము తన కుమారుడిని బలిగా అర్పించమన్నప్పుడు దేవుడు వెళ్ళిపోయాడు కాదు, దేవుడికి మరి ఇస్సాకును తీసుకెళ్లి బలిపీఠం మీద అర్పించాడు. కాబట్టి ఆ క్రియను బట్టి నీతిమంతుడిగా తీర్పు పొందలేదా అంటే ఆ ఒక్క విషయంలోనే ఆయన నీతిమంతుడిగా తీర్పు పొందాడా అంటే అంతకు మించి అంత ముందు నుంచి కూడా దేవుని మాట నమ్మాడు కాబట్టి ఆయన నీతిమంతుడిగా ఉన్నాడు అనేది మనకి ఆది కాండము 15 అధ్యాయంలో మనకు రాసి ఉంటుంది.
అర్పించిన క్రియల వలన నీతిమంతుడిగా తీర్పు
దేవుని మాట అతను 15వ అధ్యాయం అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
అది అతనికి నీతిగా ఎంచబడింది.
మరి అప్పటికి పిల్లలు లేరు, కానీ అయినా కానీ దేవుడు పిలిచాడు, పిలవంగానే వచ్చాడు. వచ్చిన తర్వాత మరి అక్కడి నుంచి నువ్వు సపరేట్ గా రానప్పుడు వచ్చాడు, దేవుడు చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు. మరి అక్కడ నేను ఆశీర్వదిస్తానని చెప్పినప్పుడు మరి ఆ విధంగానే వెళ్ళిపోయాడు. అంటే దేవుని మాటని ఎంతగా నమ్మాడంటే చెప్పింది చెప్పినట్టుగా చేయటం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అంతేకాకుండా 14వ అధ్యాయం చూసినప్పుడు మరి అబ్రహాము తమ్ముడు చెరపట్టబడినప్పుడు ఆయన వెళ్ళి వాళ్ళందరినీ కూడా విడిపించబడటం, ఎందుకంటే దేవుని ప్రేమ కలిగిన వాడు కాబట్టి సహోదరుడి యొక్క బాధను చూశాడు, వెళ్ళి వాళ్ళందరి దగ్గర నుంచి విడిపించబడ్డాడు. తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత మెల్కీసెదెకు క్రమాన్ని బట్టి అక్కడ
శాలెం భోజనం రొట్టెను ద్రాక్షారసము.
తీసుకొచ్చాడు. అతడు సర్వోన్నతమైన దేవుని యాజకుడు. అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశం భూమికి సృష్టి దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడును గాక అని చెప్పినప్పుడు అక్కడ మరి ఆ రాజు వచ్చి 10వ శాతము తీసుకెళ్ళమన్నప్పుడు 10వ భాగాన్ని ఆయన అక్కడ కూడా అన్నాడు, 10వ భాగం నేను తీసుకుంటే అది నీ వల్ల నేను గొప్పవాడిని అయినట్టు ఉంటది కాబట్టి నాకు అలా అలాంటిది నాకు వద్దు అంటే దేవుని నామాన్ని ఎంతగా ఘనపరిచాడు అనేది మనం ఇక్కడ చూస్తాం.
అప్పుడు అతడు సృష్టికర్తయు దేవుని వలన అబ్రాహాము ఆశీర్వదింపబడును గాక.
అంటే దేవుణ్ణి ఎంతగా నమ్మాడు అంటే ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి ఎలా ముందు పెట్టుకున్నాడు అని అబ్రహాం గారి జీవితంలో మనం చూసినప్పుడు, ఎందుకంటే దాన్ని బట్టే మరి 15వ అధ్యాయంలో ఆయనకి మళ్ళా వెంటనే దేవుడు మరి అంటే ఆ విధంగా ఆ ఇవ్వాల్సింది ఇవ్వు కానీ మిగిలిన వాళ్ళకి ఇచ్చాడు, కానీ ఆయన మాత్రం ఏమీ తీసుకోకుండా దేవుడే, ఎందుకంటే గొప్ప చేసి నన్ను గొప్ప చేసేది దేవుడే, నన్ను ఆశీర్వదించేది దేవుడే అనేది ఆయనకు తెలుసు కాబట్టి మరి అక్కడ తీసుకోలేదు. మరి దాన్ని బట్టి అక్కడ అన్నాడు దేవుని వాక్యాన్ని బట్టి అతను నిలబడ్డాడు కాబట్టి అబ్రహాము అతను నీతిగా యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి ఈ రోజున మనం చూసినప్పుడు మన క్రియలు ఎలా ఉన్నవి అంటే దేవుని నీతిని ఎలా మనం కనపరచగలుగుతామంటే మనం విశ్వాసం అని చెప్పుకుంటామే కాదు కానీ క్రియల ద్వారా కూడా మనం చేసుకోవాలి అనేది క్రియల ద్వారా కూడా మనం చూపించాలి. ఎందుకంటే దేవుని వాక్యము అంటే అసలు ముందు మనం ఏంటంటే దేవుని వాక్యాన్ని నమ్మాలి. ఇక్కడ అబ్రహాము నమ్మాడు కాబట్టి నీతిగా అయ్యాడు. కాబట్టి మనం కూడా దేవుని వాక్యాన్ని ఎంత నమ్ముతున్నాము అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యము నమ్మకపోతే మరి క్రియలు చేయలేమండి. దేవుని వాక్యాన్ని నమ్మితేనే క్రియలు చేయగలుగుతాం. ఎందుకంటే ఇక్కడ దేవుని వాక్యాన్ని అది నమ్మాడు కాబట్టి అతను నీతిగా ఎంచబడింది, అంటే ఆయన క్రియలు చేయగలిగాడు. ఈ రాహాబు కూడా ఇక్కడ మధ్యలో ఉంది. రాహాబు కూడా దేవునికి తెలుసుకుంది కాబట్టి అక్కడ వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళు వేగు చూడడానికి వచ్చిన వాళ్ళిద్దరు కూడా ఆశ్రయం ఇచ్చింది, వాళ్ళని తప్పించింది. ఎందుకంటే దేవుణ్ణి తెలుసుకుంది. ఆ యెహోషువ గ్రంథంలో రాసి ఉంటది. ఎందుకంటే ఆ ఎర్ర సముద్రాన్ని ఏ విధంగా వాళ్ళిద్దరు నడిచారో, ఏ విధంగా అయితే అంటే దేవుడు ఏ విధంగా రాజుల్ని చంపేశాడు, ఇవన్నీ మాకు తెలుసు. ఆయన చూస్తేనే మా హృదయం కరిగిపోతుంది. కాబట్టి అంటే దేవుణ్ణి ఎంతగా ఆమె అంటే భయం పొంది అంటే భయభక్తులు కలిగి ఉన్నదని రాహాబుని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఆ విధంగా ఏం చేసిందంటే దేవుని బిడ్డలు కాబట్టి వాళ్ళిద్దరిని కూడా మరి ఆమె చేర్చుకుంది, అక్కడి నుంచి తప్పించడం. కాబట్టి ఆమె తన కుటుంబాన్ని అంతటిని కూడా కాపాడుకుంది. దేన్ని బట్టి అంటే దేవుణ్ణి బట్టి, తన ఆ క్రియను బట్టి మరి ఈ రోజు మరి ఆ కుటుంబం అంతా కాపాడబడింది అంటే దేవుని క్రియలు, అంటే దేవుని ప్రజలకు ఆమె చేసిన దాన్ని బట్టి అక్కడ దేవుడు ఆ కుటుంబాన్ని కాపాడగలిగాడు. అంటే క్రియలు అనేది దేవునికి మరి ఎంత ఇష్టం అంటే దేవుని ప్రజలకి మరి దేవుని ప్రజలమైన దేవుని వాక్యం నమ్మటం అంటే ఆమె దేవుని నమ్మింది కాబట్టి చేయగలిగింది. కాబట్టి మనం కూడా ప్రతి వారం వాక్యం అంటున్నాం, వాక్యం చదువుతున్నాం, రోజు వాక్యం చదువుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం. దేవుని వాక్యం మీద మనకి ఎంత నమ్మకం ఉందనేది మనం ఈరోజు ఆలోచించుకోవాలండి. ఎందుకంటే దేవుని వాక్యం నమ్మితేనే మన హృదయం మారద్ది, మనం కూడా ఎందుకంటే మార్చబడతాం. దేవుని మనకి ఇది చెప్తున్నాడు, దేవుని నమ్మాము కాబట్టి మాలో క్షమా హృదయం ఉంది, దేవుని నమ్మాం కాబట్టి మేము ఇతరులకు సహాయం చేయగలుగుతున్నాం, దేవుణ్ణి నమ్మాం కాబట్టి అంటే ఇవన్నీ కూడా దేవుడిని నమ్మితేనే కలుగుతాయండి. దేవుని మనలో ఉన్నప్పుడే మనలో అంటే ఏదన్నా కానీ హృదయపూర్వకంగా చేయగలుగుతాం. ఏదన్నా అంటే మనుషులు క్షమించడమే కానీ, మనుషులు సహాయం చేయటమే కానీ, మనుషులను ప్రేమించడమే కానీ, లేకపోతే మనుషులకు ఇవ్వటమే కానీ, ఏదన్నా కూడా ఏంటంటే దేవుని వాక్యాన్ని బట్టి దేవుడు ఈ విధంగా చెప్పాడు కాబట్టి మనం చేయాలి, దేవుని వాక్యాన్ని ప్రకారం మనం చేయాలి. ఎందుకంటే మనం మరి ప్రేమ విషయానికి వస్తే మనం అనుకుంటాం, మనం ప్రేమిస్తున్నాం, మనం ప్రేమించినా ప్రేమించకపోయినా కానీ ఒక్కోసారి అనుకుంటాం అవసరాలు మనం ప్రేమించాలని కూడా ఉంటుంది మనకు ఒక్కోసారి. అంటే కొన్ని కొన్నిసారి వ్యసనాలు ఎలా ఉంటాయంటే ఆ అవతల నుంచి వ్యసనం ఇవన్నీ కూడా ఏంటంటే శత్రువుల దగ్గర నుంచి మనకు వస్తూ ఉంటాయి. కానీ దేవుని ప్రేమ కలిగిన వాళ్ళు మరి ఎలాంటి వాళ్ళన్నా ప్రేమించగలుగుతాం, ఎలా అయినా మనం ఉండగలుగుతాం, క్షమించగలుగుతాం. కానీ ఆ క్షమాపణ, ఆ ప్రేమ కాబట్టి ఇవన్నీ కూడా మనలో ఉండాలంటే దేవుని వాక్యం మీద మనం ఆధారపడినప్పుడే అది. మరి అబ్రహాము ఏ విధంగా అయితే దేవునికి స్నేహితుడిగా అయ్యాడో మనం కూడా దేవుని స్నేహితుడిగా అవ్వాలంటే వాక్యాన్ని మనం విన్న వాక్యాన్ని విన్న ప్రకారం మనం జీవించాలి. మరి ఈ లోకంలో యేసు ప్రభు వచ్చారు మనకు. మరి పాత నిబంధన కాలంలో ప్రభు తెలియజేశారు వాక్యాలు. కానీ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన మాదిరిగా నడిచి చూపించారు. మరి ఆయన మాదిరిగా నడిచి పోలి నడుచుకోమని దేవుడు చెప్పారు. ఎందుకంటే వాక్యాన్ని మనం అనుసరించాలంటే యేసు ప్రభు వారి జీవితాన్ని మనం తెలుసుకున్నప్పుడు దాని ప్రకారం మనం జీవించి ఆ విధంగా జీవించాలి అని కూడా మరి ఆయన చూపించాడు. మరి ఆ విధంగా నడుస్తున్నామా లేదా? ఎందుకంటే ఇది మరి మనం నీతిమంతులుగా అవ్వాలి. మనం ఎవరు బట్టి నీతిమంతులుగా అవుతున్నామంటే యేసుక్రీస్తు వారిని బట్టి మనం నీతిమంతులు. ఎందుకంటే ఆయన మన పాపముల కొరకు, మన శాపముల కొరకు ఆయన చనిపోయిన, ఎందుకు చనిపోయాడంటే మన నీతిమంతులుగా తీర్చడానికి ఆయన చనిపోయాడు. కాబట్టి మనం ఆయన్ని మనం అనుసరిస్తున్నామా? ఎందుకంటే మన ఆయన చనిపోయాడు కాబట్టి తిరిగి మన కొరకు లేచాడు కాబట్టి మనం కూడా తిరిగి మళ్ళా, ఎందుకంటే మనం మంచి క్రియలు చేస్తే మనం కూడా తిరిగి ఆయనతో పాటు లేస్తాం. లేదంటే ఇందాక చెప్పినట్టుగా డైరెక్ట్ టికెట్లు కొన్ని ఉన్నాయి అని ఇందాక చక్కగా చెప్తున్నారు. కాబట్టి ఆ టికెట్లు నిజంగానే మరి కొన్ని అటు డైరెక్ట్ టికెట్లు ఉన్నాయి, ఇటు డైరెక్ట్ టికెట్లు ఉన్నాయి. మరి ఏ డైరెక్ట్ టికెట్లో అంటే ఉండాలంటే మన క్రియలు, విశ్వాసంతో పాటు క్రియలు కూడా ఎంత అవసరమైనదని ప్రభు తెలియజేస్తారు. ఇవన్నీ కావాలి అంటే మనం ఏం చేయాలంటే మన హృదయాన్ని దేవునికి అర్పించాలి అని మరి ఇక్కడ సామెతలో మూడో సామెతల్లో మనకి రాసి ఉంటుందండి. మూడో సామెత గ్రంథము సామెతలు 3:6 వచనం.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును.
ఒప్పుకొనుము, సరాలము చేయును.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టు. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలిపారును.
చాలు కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, నీ ప్రవర్తన అంతట్లో ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. ఎప్పుడు మరి మన ప్రవర్తనలో ఆయన అధికారానికి మనం ఒప్పుకుంటున్నామని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే చాలా విషయాల్లో మనం ఆయన మీద మనం ఆధారపడటం, కొన్ని విషయాలు మనం దూరంగానే ఉంటాం. కాబట్టి ఇక్కడ ఆయన చెప్తున్నా, ఎప్పుడైతే మనం ఆయన అధికారానికి ఒప్పుకుంటామో మన మార్గాలు సరళం అవుతాయి అంట. తర్వాత మన దేహమునకు ఆరోగ్యము, మన ఎముకలకు సత్తువ, అంటే మంచి ఆరోగ్యము దేవుడిస్తాడు. అంటే మన దేహానికి మంచి ఆరోగ్యం వస్తుంది, మన ఎముకల్లో సత్తువ వస్తుంది. అలా కాకుండా ఆస్తిలో ప్రథమ ఫలం ఇచ్చినప్పుడు ఏంటంటే ఏమవుతుందంటే ఎప్పుడు కూడా మన సమృద్ధిలో ఉంటాము అని దేవుడు చెప్తాడు. ఇవన్నీ ఎలా వస్తాయంటే దేవుని వాక్యాన్ని మనం నమ్మినప్పుడు, దేవుని ప్రకారం మనం నడుచుకున్నప్పుడు, దేవుని మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు దేవుడు మనకి ఇచ్చే ఆశీర్వాదాలు చక్కగా కనపడుతున్నాయండి. ఇవన్నీ కావాలి, మంచి ఆరోగ్యం కావాలి, ఎముకల్లో సత్తువ కావాలంటే మనం ఏం చేయాలంటే మన ప్రవర్తన అంతటిని ఆయనకి మరి అంటే మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో అంతా కూడా ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మన ప్రవర్తనలో అంటే మనలో ఉండి మనం జోక్యం చేసుకుని మన ప్రవర్తన సరిచేయడమే కాక మన మార్గాలు కూడా సరళం చేసే దేవుడిగా ఉన్నాడు. అలా కాకుండా సమస్తమును ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ చక్కటి మాటలు, అప్పుడు దేహమునకు ఆరోగ్యము, ఎముకల్లో సత్తువ, అంటే మరి వృద్ధాప్యం వరకు కూడా మరి ఏ అనారోగ్యం లేకుండా మరి ఎముకల్లో సత్తువ ఉందంటే మామూలు విషయం కాదండి. మరి ఆ ఎముకల్లో సత్తువ ఎవరి దగ్గర ఉంటదంటే నిజంగా దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు నిజంగా చూస్తాం. ఎందుకంటే 90 సంవత్సరాలప్పుడు, 100 సంవత్సరాలప్పుడు కూడా కొంతమంది మరి నిలబడి ఒక గంట సేపు ప్రసంగం చెప్పిన భక్తులు మనం చాలా మందిని చూస్తాం. బిల్లీ గ్రహం గారు ఉన్నారు. మరి వాళ్ళు 100 సంవత్సరాలప్పుడు కూడా నిలబడి మరి గంట సేపు వాకింగ్ చేశారంటే మరి ఎముకల్లో ఎంత సత్తువ వాళ్ళకి ఉంటది. చాలా మంది దైవజనులు అంటే వృద్ధాప్యంలో కూడా మరి వాక్యం చెప్పడానికి మరి వాళ్ళు ఎంతగానో నిలబడ్డారు అంటే దేవుడు వాళ్ళని అంతగా ఆశీర్వదించాడంటే వాళ్ళు నిజంగానే వాళ్ళ ప్రవర్తన అంతటి దేవుడికి అధికారానికి అప్పగెప్పు అంటే వాక్యాన్ని నమ్మారు కాబట్టి దేవుడే మమ్మల్ని నిలబెట్టేది, దేవుడే మాట్లాడేది దేవుడని వాళ్ళని దేవుడికి అప్పగచెప్పుకున్నారు కాబట్టి ఈ రోజు వాళ్ళు మరి వాళ్ళ గురించి మనం చెప్పు చాలా మంది భక్తులు మాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళంటి వాళ్ళందరూ కూడా నిజంగా ఏంటి ఈ వయసులో ఈయన నుంచి ఈ విధంగా నుంచున్నాడు, ఇంత ఒక గంట సేపు వాకింగ్ చేయాలంటే 90+ వాళ్ళు చాలా మంది భక్తులు నేను చూశానండి. కాబట్టి మరి అంటే మనం ఈ విధంగా అంటే దేవుని వాక్యం ప్రకటించడానికి దేవుడు ఎంత శక్తిని అనుగ్రహిస్తాడో మనకు అర్థం. అలా కాకుండా అన్ని విషయాల్లో కూడా మరి దేవుడు మన ఆహార విషయమే కానీ మనకి మన యొక్క సంపద విషయంలో కూడా కోటలో ధాన్యం సమృద్ధిగా ఉండును, నీ గానుగల్లో కొత్త ద్రాక్ష. ఎప్పుడు కూడా సమృద్ధి అనేది దేవుడు ఎప్పుడు ఇస్తాడంటే మనం దేవుని అర్పించుకున్నప్పుడు, మనం దేవునికి మనం ఆయన అధికారానికి మనం ఒప్పుకున్నప్పుడు తప్పకుండా దేవుడు ఈ విధంగా మరి సమృద్ధిలోకి నడిపిస్తాడు అని మరి ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా దేవుడు దేవుడు ఎప్పుడు కూడా మనల్ని అంటే ఎందుకంటే వాక్యం మనం వింటున్నాం కాబట్టి వాక్యంలో మనం నడవాలని, ఎందుకంటే ఆ సత్యంలో మనం ఉండాలని ప్రభు కోరుకున్నాడు. ఎందుకంటే సత్యంలో ఉన్నప్పుడు అనేక మంది రకరకాలుగా అన్నా కానీ దేవుని దయ మన మీద ఉండాలి. దేవుని దయ మన మీద ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎంతమంది ఎన్ని మాట్లాడినా కానీ దేవుడు మనల్ని కాపాడే దేవుడిగా ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే గలతీయులకు రాసిన పత్రికలో కూడా మరి యొక్క అబ్రహాము 3వ వచనంలో చూస్తే 6వ వచనం, 3వ అధ్యాయము 6వ వచనం అండి. అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడెను.
అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని తెలుసు.
కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులను తెలుసుకోండి. దేవుని విశ్వాసం మూలంగా అన్యజనులు నీతిమంతులుగా తీర్చబడిన లేఖనము అందు ఇటు చూచి, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడని అబ్రహాము సువార్త ముందుగా ప్రకటించింది.
ముందుగా
కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. ఎవరంటే విశ్వాస సంబంధులు. అంటే విశ్వాసం ఉంటే సరిపోదండి, ఇందాక అక్కడ క్రియలు కూడా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి విశ్వాస సంబంధాలు అంటే విశ్వాస సంబంధులు ఎలా ఉండాలంటే క్రియలు కూడా చేసేవారిలాగా ఉండాలని మనం చూస్తాం. అలాంటి వారే ఆశీర్వదింపబడతారు అని మరి ఇక్కడ మరి వాక్యంలో మరి గలతీ రాసిన పత్రికలో మరి పౌలు గారు చక్కగా రాశారు. ఎందుకంటే ఆయన కూడా అన్నాడు, అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడింది. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులు అని తెలుసుకున్నది. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులు. కాబట్టి మనం అబ్రహాము కుమారులుగా ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడే మరి దేవుడు మరి అబ్రహాముని విశ్వాసులకు తండ్రిగా మరి ఆయన ఎప్పుడైతే ఆశీర్వదించబడ్డాడు కాబట్టి మనం కూడా అబ్రహాము కుమారులుగా ఉండాలంటే ఆ యొక్క విశ్వాసంతో పాటు క్రియలను కూడా కొనసాగించే వారంగా ఉన్నప్పుడే మనం ఈ విధంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు అనేది మనం తెలుస్తుందండి. లూకా రాసిన పత్రిక 19వ అధ్యాయంలో కూడా అంటే లూకా సువార్త, సారీ, లూకా సువార్త 19వ అధ్యాయము 1 నుంచి చూస్తే అక్కడ మరి
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
చాలా. కాబట్టి ఇతను కూడా అబ్రహాము కుమారుడే. దేన్ని బట్టి అంటే అబ్రహాము కుమారుడు అయ్యాడు? క్రియలు బట్టి. అంటే విశ్వాసం అంటే దేవుని చూడాలనుకున్నాడు, చెట్టెక్కాడు. చెట్టెక్కినప్పుడు మరి దేవుడు అంటున్నాడు, నేను మీ ఇంటికి ఫస్ట్ చేయవలసి ఉన్నది రమ్మన్నప్పుడు వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు, ఇతను పాపి కదా, ఇతని దగ్గరికి దేవుడు వెళ్ళటం ఏంటి అనుకుంటున్నాడు. కానీ దేవుని పట్ల విశ్వాసం ఉంది. తర్వాత ఎప్పుడైతే దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడో ఆయన ఏం చేశాడంటే మొత్తం అంతా కూడా ఆయన ఏదైతే తీసుకున్నాడో 4 వంతులు తిరిగి వాళ్ళకి చెల్లించడం అనేది ఒక్కసారిగా ఆయనలో మారు మనసు రావడం అనేది మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఆయన ఆ విధంగా వెంటనే ఇతడు అబ్రహాము కుమారుడు అంటే ఎంతగా విశ్వాసాన్ని ప్రకటించాడంటే అతని విశ్వాసం దేవుని యందు విశ్వాసమే కాక క్రియల్లో కూడా అతను చూపించాడు. అబ్రహాము కుమారుడిగా మరి జక్కయ్య అప్పటి వరకు మరి ఏ విధంగా ఉన్నాడంటే పాపిగా ఉన్నవాడు ఒకసారి మారు మనసు ఎలా వచ్చిందంటే తన ఇంటికే రక్షణ వచ్చింది. మరి ఆయన ఏ విధంగా మారిపోయాడంటే వీళ్ళందరూ కూడా అతన్ని రక్షించబడ్డారు, వీళ్ళందరూ కూడా అబ్రహాము కుమారులుగా అయిపోయారు. అంటే కేవలం విశ్వాసంతో పాటు క్రియలు కూడా మరి ఇక్కడ మనకు కనబడుతున్నాయి. కాబట్టి మరి ఈ విధంగా మరి జక్కయ్య ఒక్కసారిగా ఆ విధంగా మారిపోవడం అనేది మనం చూస్తున్నామండి. మరి ఇదే అధ్యాయంలో తర్వాత చూస్తే ఒక వ్యాపారం చేయడానికి ఇక్కడ 11వ వచనంలో చూస్తే వారు ఆ మాట వినుచుండగా యెరూషలేమునకు సమీపంగా ఉండడం వలన దేవుని రాజ్యం వెంటనే అగుపట్ట వారు తలదించడం వలన ఆయన మరి ఒక ఉపమానం విధంగా చెప్పెను. రాజకుమారుడు ఒకడు రాజ్యం సంపాదించుకుని మరలా రావాలని దూరదేశమునకు ప్రయాణమై తన దాసులకు 10 మందిని పిలిచి వారికి 10 మీనాలను ఇచ్చి నేను వచ్చే వరకు వ్యాపారం చేయుడని వారితో చెప్పెను. అయితే అతని పట్టణస్థులను ద్వేషించి ఇతడు మమ్మను ఏలుట మాకు ఇష్టం లేదని అతని వెనుక రాయబారం పంపిరి. అతడు రాజ్యం సంపాదించుకుని తిరిగి వచ్చినప్పుడు ప్రతివాడు వ్యాపారం వల్ల ఏమేమి సంపాదించిందో తెలుసుకుంటకే తాను సొమ్మిచ్చిన దాసులను తన యొద్దకు పిలువ ఆజ్ఞాపించెను. మొదటివాడు యొద్దకు వచ్చినప్పుడు, అయ్యా, నీ మీనముల వల్ల 10 మీనములు లభించినని చెప్పగా అతడు, బలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి కనుక 10 పట్టణముల మీద అధికారమై ఉండుమని వానికి చెప్పెను. అంతటా రెండో వాడు వచ్చి, అయ్యా, నీ మీనముల వలన 5 మీనములు లభించగా అతడు, నీవును 5 పట్టణముల మీద ఉండమని అతనితో చెప్పెను.
మీనముల 5 మీనాలు లభించినంత నీవు
అంతటా మరి ఒకడు వచ్చి, అయ్యా, ఇదిగో నీ మీన నీవు పెట్టిన దాన్ని ఎత్తుకుని పోయేవాడు, విత్తిన దాన్ని కోయువాడవైన కఠినవాడు కనుక నీకు భయపడి దీనిని రుమాలను కట్టి ఉంచితినని చెప్పెను.
రుమాలను కట్టి ఉంచితినని
అందుకతడు, చెడ్డదాసుడా, నీ నోటి మాటను బట్టి నీకు తీర్పు తీర్చెదను. నేను పెట్టిన దాన్ని ఎత్తువాడు, విత్తిన దాన్ని కోయువాడైన కఠినడని నీకు తెలిసి ఉండగా నీవెందుకు నా సొమ్మును సాహు కాపర్ల యొద్దకు ఉంచలేదు?
సావుకారుల యొద్ద ఉంచలేదు.
అట్లు చేసి ఉండిన నేను వచ్చి వడ్డీతో దాన్ని తీసుకుందునని వానితో చెప్పెను. కాబట్టి అతనికి ఇచ్చిన మీనములు మరి నీ యొద్ద నుండి నీ మీనములు తీసివేసి 10 మీనములు గల కీయుడని దగ్గరగా నిలిచిన వానితో చెప్పెను.
వానికి ఇయ్యుడని దగ్గర నిలిచిన వారితో చెప్పాను.
కాబట్టి ఏ దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తున్నాడంటే ఇచ్చిన దాన్ని ఎవడైతే మళ్ళీ దాన్ని మళ్ళా తిరిగి దాని గురించి సంపాదించుకున్నప్పుడు, అంటే ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఏ విధంగా అయితే మనం నలుగురికి పంచుతామో, ఏ విధంగా అయితే అంటే విన్న వాక్యాలు మనం ఎవరికైతే నలుగురికి చెప్పుకుంటామో దేవుడు అంతకంతకు ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం ఏంటంటే ఒక మీనా ఇచ్చిన వాడు ఏంటంటే నువ్వు కఠినుడు కనుక నేను దాచాను కాబట్టి అంటే ఉన్న దాని నుంచి తీసివేయటం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఎప్పుడు కూడా ఏంటంటే క్రియలు అనేది మన జీవితంలో ఎప్పుడు కూడా మనం చేయడానికి అలవాటు పడాలండి. ఎందుకంటే దేవుణ్ణి మనం బయటికి వెళ్ళి సువార్త చెప్పడం కాదు, అసలు ముందు వాక్యాన్ని నమ్మడానికి మనం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే వాక్యాన్ని స్వీకరించకుండా, వాక్యాన్ని నమ్మకుండా వాక్యం వినేసి బయటికి వెళ్ళిపోవడం వల్ల, ఎందుకంటే వాక్యం వింటేనే మనలో మరి హృదయంలో ఆ యొక్క ప్రక్రియ అనేది జరుగుతుందండి. వాక్యం వినకపోతే మాత్రం, అంటే వాక్యం విని, అందుకనే ఉపమానం చెప్పింది నలుగురి గురించి మరి చెప్పింది అందుకనే. ఎందుకంటే నలుగురిలో మరి ఎవరంటే ఎవరైతే బాగా దున్ని, ఎవరు మంచి నేల మీద, సారవంతమైన నేల మీద పడిన విత్తనమే మొలుస్తుంది. మిగిలిన ముగ్గురు ఏమైపోయారంటే విత్తనం పడింది కానీ ఫలింపు లేదు, మొలుస్తుంది కానీ అణిచివేయబడుతుంది. ఎందుకంటే వాళ్ళలో మరి ఆ స్వీకరించే హృదయం వాళ్ళలో లేదు. ఎందుకంటే సిద్ధపాటు అనేది లేనప్పుడు మరి ఏ విధంగా ఉంటుందంటే సిద్ధపాటు లేకపోతే మరి వాళ్ళు వర్ధిల్లలేరు. ఎందుకంటే వాక్యాన్ని విని వాక్యం ప్రకారం నడవకపోతే వర్ధిల్పు అనేది లేదు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి వర్ధిల్లాలి అంటే దేవుని విషయంలో మనం కూడా నీతిమంతులుగా తీర్చబడాలి. దేవుని విషయంలో మనం వర్ధిల్లాలంటే దేవుడు చెప్పిన ఏ మాట కూడా మనం దూరం చేసుకోవడం, చక్కగా వినాలి, దాన్ని గ్రహించాలి. ఆ హృదయంలో మనకి ఎప్పుడైతే, ఎందుకంటే వాక్యం మన హృదయంలో పనిచేస్తుంది, వాక్యము మనలో పనిచేస్తుంది. ఎందుకంటే ఇది శక్తివంతమైన వాక్యము, ఇంజక్షన్ కంటే ఎక్కువ పనిచేస్తుంది అనే విషయం. ఎందుకంటే వాక్యం ద్వారానే నేను మరి దేవుని దగ్గరికి రావడం అనేది నిజంగా వాక్యం ద్వారానే నేను రావడం అనేది జరిగిందండి. ఒకరోజు వాక్యం విన్నాను, వాక్యం నాలో పనిచేసిందని నాకు తర్వాత ఒక 15 రోజుల తర్వాత అర్థమైంది. ఎందుకంటే భయం గురించి విన్న వాక్యం నాలో భయాలు పోగొట్టినప్పుడు 15 రోజుల తర్వాత నన్ను నేనే ఏంటి ఈ భయం నాలో లేదు, ఈ భయం నాలో లేదు అనుకున్నప్పుడు అప్పుడు చెప్పారు వాక్యం పనిచేస్తుంది అన్నారు. ఆ వాక్యం విన్న తర్వాత మరి నేను మారటం అనేది జరిగింది. కాబట్టి వాక్యం విని స్వీకరిస్తేనే మనలో కార్యం జరుగుతుందండి. కార్యం జరగాలి అంటే కాబట్టి క్రియలు కూడా మనం ఎప్పుడంటే వాక్యం వింటేనే క్రియలు మనం చేయగలుగుతామండి దేవుని పట్ల మనం. కాబట్టి ఈ విధంగా మనం క్రియలు చేయడానికి విశ్వాసంతో పాటు క్రియలు కూడా చేయడానికి దేవుని వాక్యాన్ని నమ్మడానికి ముందుగా మనం ఎప్పుడైతే ప్రయత్నం చేయగలుగుతామో, ఎందుకంటే మనం కొన్ని వాక్యాలే నమ్ముతాం, చాలా వాక్యాలు నమ్మం. ఎందుకంటే చాలా సంఘాలు కూడా ఉన్నాయి. కొన్ని సంఘాలు అయితే ఏకంగా మరి స్వస్థతల గురించి కానీ లేకపోతే మరి పరిశుద్ధాత్మ గురించి బోధించినప్పుడు వీళ్ళేంటి ఇట్లా చెప్తున్నారు అంటే వాక్యం బైబిల్ అంతా రాస్తున్నప్పుడు బైబిల్ అంతా కూడా మనం నమ్మాల్సిన అవసరం ఉంది. అంతేకాని మనకు నచ్చినయే మనకు నచ్చితే మనం తీసుకుంటే మిగిలిన భాగం ఏమైపోతుందండి. కాబట్టి సగం 50-50గా ఉండకూడదని చాలా సార్లు చెప్తున్నప్పుడు బైబిల్ను పూర్తిగా నమ్మితేనే మనకి ఆ నీతిమంతుల జాబితాలోకి మనం వెళ్తాం. నమ్మకుండా సగం సగం దేవుడు ఎటు చెప్పాడు కాబట్టి చేస్తా అంటే సగమే నమ్మటం వల్ల ఉపయోగం లేదండి. కాబట్టి పూర్తిగా నమ్మితేనే, పూర్తిగా దేవుడి మీద ఆధారపడితేనే, పూర్తిగా మన ప్రవర్తన ఆయనకు ఒప్పుకుంటేనే మనలో కార్యం జరుగుతుంది అనేది ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. దావీదు ఏ విధంగా అయితే మరి ఈరోజు చదువుకున్నాం, ఏ విధంగా అయితే పూర్తిగా దేవునికి లోబడిపోయాడు కాబట్టి తన సింహం నోట్లో నుంచి తన గొర్రెలను తన మేకలను కాపాడుకోగలిగాడంటే అది దేవుని శక్తి ఆయన మీద ఎలా ఉందంటే పూర్తిగా దేవుని మీద ఆధారపడిపోయాడు. ఈ రోజు కూడా మన దేవుడు మరి రాజుగా ఎందుకు అభిషేకించాడంటే పూర్తిగా ఆయన దేవుడికి అప్పగించున్నాడు కాబట్టి దేవుడు ఆయన కనుగొన్నాడు, ఈ రోజు రాజుగా అభిషేకించాడు. కాబట్టి ఈ విధంగా మనం ఈ విధంగా మన జీవితాలు కూడా మనం మార్చుకోవాలంటే తప్పకుండా మనం మన జీవితాన్ని మనం మార్చుకోవాలండి. ఎందుకంటే వాక్యం నమ్మడానికి మనం అలవాటుగా చేసుకోవాలండి. వాక్యాన్ని మనం విన్న, అందుకనే విన్న వాక్యాన్ని వెళ్ళిన తర్వాత మనం ఒకసారి పోయిన వారం కూడా చెప్పారు, విన్న వాక్యాన్ని మనం అసలు మళ్ళా వింటున్నారా? మరి విన్న తర్వాత ఇక్కడ వినటమే కాదు, మరొకసారి వినండి, లేకపోతే అసలు విన్న వాక్యం ప్రకారం ప్రార్థన చేసుకోమని ఎందుకు చెప్తున్నా అంటే ఆ ఒక్క మాట మనలో ఆ క్రియ చేస్తుంది అనేది మరి ఇక్కడ చెప్తున్న మాటలు ఒక్క వాక్యం అన్నా మనం పట్టుబడితే, ఆ వాక్యం ప్రకారం అన్నా మనం ప్రార్థన చేసుకోగలిగితే మన జీవితాలు మార్చబడతాయి. ఎందుకంటే మనం వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యం మనకి పట్టుకున్నప్పుడు మరి ఆ వాక్యం, ప్రభా ఈ వాక్యం నా హృదయాన్ని తాకింది కాబట్టి ఆ వాక్యం మీద మనం చేయబట్టుకుని మనం ప్రార్థన చేసినప్పుడు నిజంగానే ఆ వాక్యం దేవుడు మనలో స్థిరపరుస్తాడండి. ఎందుకంటే దేవుడు మనతో మాట్లాడాలనుకున్నప్పుడు ఇది నాతో మాట్లాడుతున్నాడు కదా, దీని గురించి దానితో ఏం మాట్లాడతాడు అనుకున్నప్పుడు ఆ వాక్యం మీద మనం చేపెట్టి ప్రార్థన చేస్తే ఆ తప్పకుండా ఆ వాక్యం ద్వారా దేవుడు మనల్ని మాట్లాడతాం కాక ఆ వాక్యం ద్వారా మనల్ని దేవుడు స్థిరపరిచే దేవుడిగా ఉన్నాడని మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 8వ వచనంలో కూడా చూస్తే, అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకున్న తలంచవద్దు, దేవుడు ఈ రాళ్ళ వలన అబ్రహామునకు
దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనస్సు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను. అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మం ఇచ్చును. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది.
చాలు
ఆయన తన కళ్ళెమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను పొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను.
వారితో చెప్పాను. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకున్న తలంచవద్దు. నిజంగానే, ఎందుకంటే మనం అందరం అనుకుంటే అబ్రహాము పిల్లలు, మన విశ్వాసం కాబట్టి అబ్రహాము పిల్లలమే అని మనం అందరం కూడా ధైర్యంగా చెప్పుకుంటాం. కానీ మరి ఎంతవరకు ఆయన నమ్మాడు? మనం అబ్రహాం పిల్లవని చెప్పుకోవాలంటే మనం కూడా మరి వాక్యాన్ని నమ్మితేనే మన ఈ యొక్క మాటకి, ఎందుకంటే నేను అబ్రహాము కుమారుడే. మరి ఏ విధంగా అయితే జక్కయ్య గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, ఇతను అబ్రహాము కుమారుడే, ఎందుకంటే నమ్మాడు, మరి క్రియల్లో చూపించాడు. అట్లాగే మనం దేవుని నమ్ముతున్నామా, మన క్రియలు కూడా మనం చూపిస్తున్నామా? ఎందుకంటే మనకు మనం అబ్రహాము కుమారుడు అని సరిపెట్టుకోవడం కాదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరు ఉంచబడింది కనుక మంచి ఫలం ఫలించు ప్రతి చెట్టు నరకబడి అగ్ని ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో పడవేయును. కాబట్టి మంచి ఫలము ఫలించకపోతే నరకబడి అగ్నిలో పడవేస్తారంట. మంచి ఫలము గనక మనం గనక ఫలిస్తే మరి దేవునితో పాటు మనం ఉంటాం. ఎందుకంటే అబ్రహాము కుమారులుగా మరి దేవుని మరి అబ్రహాము మరి రొమ్ముని మరి ఎవరైతే ఉన్నారని మరి ఇందాక చెప్పినట్టుగా మరి యొక్క బేద లాజరు మరి అబ్రహాము మరి రొమ్మును ఆనుకుని ఉన్నాడు. ఎందుకంటే దేవుని నమ్మాడు, దేని గురించి చూడలేదు. కాబట్టి ఆ విధంగా మనం కూడా దేవుని వైపు ఎప్పుడైతే మనం చూడగలుగుతామో దేవుడు సమస్తం మనం అనుగ్రహించడమే కాక దేవుడు ఈ విధంగా ఆశీర్వదించి మనల్ని కూడా అబ్రహాం కుమారులుగా మరి దేవుడు మనల్ని తీర్చుతాడని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఇంకా చూస్తే విశ్వాసాల పట్టికలో చాలా మంది ఉన్నారండి. మరి మోషేను కూడా చూసుకున్నప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మరి 24వ వచనంలో చూస్తే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసం బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకొనుటకు ఒప్పుకోలేదు.
క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలపు ఒప్పుకొనలేదు.
ఎలైనా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను.
ఫలముగా కలుగబోవు
విశ్వాసమును బట్టి అతడు అదృశ్యమైన వారిని చూచుచున్నట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచి
కాబట్టి ఇక్కడ ఈయన కూడా మరి చూస్తే మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి, దేని బట్టి? విశ్వాసమును బట్టి. అక్కడ ఎందుకు విశ్వాసం బట్టి అంటే ఒక హెబ్రీయుని ఐగుప్తుడు కొట్టినప్పుడు ఈయన చూసి చలించిపోయాడంట. చలించిపోయి ఏం చేశాడంటే ఆ ఐగుప్తుని చంపేసి ఇసుకలో పాతి పెట్టేశాడు. ఎందుకంటే దేవుని ప్రజలను కొట్టడం అంటే హింసించడం ఆయన చూసి తట్టుకోలేకపోయాడు. కాబట్టి మరి అక్కడ ఆయన ఏం చేశాడంటే అక్కడి నుంచి దీనికంటే మరి ఇక్కడ ఉండి ఆ ధనం అనుభవించడం కంటే ఆ అల్పకాలపు భోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు. నిజంగానే మరి అక్కడ మరి ఐగుప్తులో ఆయన రాజుగా ఉన్నాడు. మరి అన్ని కూడా ఆయనకు సమకూర్చబడి ఉన్నాయి. మరి అలాంటిది మరి అవన్నీ కూడా వదులుకుని దేవుని కొరకు మరి రావడం, ఎందుకంటే దేవుని పట్ల విశ్వాసము మరి ఎంతగా మరి విశ్వాసము బట్టి ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమై నింద గొప్పదని భావించాడు. కాబట్టి మరి వచ్చేసి ఈ రోజు మరి మోషే కూడా తన ఇల్లంతట్లో నమ్మకస్తుడిగా ఉన్నాడని మనం చెప్పుకుంటున్నామంటే మరి దేవుని ప్రజల కొరకు మరి ఆయన మరి బయటికి రావడం, అన్ని వదులుకుని బయటికి రావడం అనేది ఈ రోజు మరి ఎంత గొప్ప భాగ్యంగా మరి విశ్వాస పట్టికలో మరి అంత గొప్పగా మరి ఆయన రాయటం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి మన జీవితాల్లో కూడా మరి దేవుని కొరకు మరి ఈయన బయటకు వచ్చేసాడు, మరి దేవుని వాక్యాన్ని నమ్మాడు. మరి జక్కయ్య ఏం చేశాడంటే ఉన్నదాన్నంతా అమ్మేశాడు. మరి అదే అధ్యాయంలో చూస్తే ఒక అధికారి నేను నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలన్నప్పుడు, నేను చిన్నప్పటి నుంచి కూడా నేను అన్ని ఆచరిస్తున్నాను, వ్యభిచరించవద్దు, దొంగతనం చేయవద్దు, మరి అన్ని కూడా చేస్తున్నాను అన్నప్పుడు మరి ప్రభు అంటాడు, నీకున్నదాన్నంతా అమ్మేసి ఇవ్వమంటే ఆయన ఇచ్చాడంటే ఇవ్వలేదు. ఇవ్వకుండా ఏం చేశాడంటే నిత్య జీవాన్ని పోగొట్టుకున్నాడు. అక్కడ అంటాడు దేవుడు, మరి ధనవంతుడు మరి పరలోకంలో
ప్రవేశించుటకంటే
ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో
ఒంటె
ఒంటె దూరుట సులభం.
సులభము. కాబట్టి క్రియలు లేనప్పుడు ఏంటంటే, క్రియలు లేనప్పుడు ఎవరైనా సరే ఎక్కడికి వెళ్తారంటే నరకబడి అగ్నిగుండంలో పడవేయబడతారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనందరం అబ్రహాము కుమారులమని మనం చెప్పుకుంటామేమో. క్రియలు లేకపోతే విశ్వాసాన్ని బట్టి మన విశ్వాసం కానీ క్రియలు లేకపోతే, దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వకపోతే, దేవునికి చేయాల్సిన పనులు దేవుని మనం చేయలేకపోతే, మనకు అవకాశం ఉండి కూడా మనం దేవుని పనులు చేయలేకపోతే, ఇవన్నిటిని బట్టి కూడా మనం ఏంటంటే అగ్నిలో పడవేయబడతామని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని విశ్వాసంగా చెప్పుకునే మనము మరి ఎంతవరకు మనం వాక్యాన్ని నమ్ముతున్నాము, వాక్యం ప్రకారం మనం జీవిస్తున్నాము అనేది మనల్ని మనం పరిశీలించుకోవాలండి. వాక్యాన్ని బట్టి నమ్మినప్పుడు మన కొత్త హృదయం వస్తుంది. ఎందుకంటే సౌలుకి వాక్యం బట్టి నడవలేదు, దేవుడు ప్రజలను బట్టి దేవుడు ఆశీర్వదించబడ్డాడు. అయినా కొత్త హృదయం వచ్చింది, అయినా కానీ నిలవలేకపోయాడు. ఎందుకంటే దేవుడిని గురించి ఆయనకు తెలియదు. మీ దేవుడికి మరి బలులు ఇవ్వాలి కాబట్టి నేను ఈ శ్రేష్టమైనవన్నీ కూడా తీసి పక్కన పెట్టాను, ఈ గొర్రెలను, ఈ గాడిదలను, ఈ ఎడ్లను కూడా పక్కన పెట్టాను, కానీ ఇది మీ దేవుడికి బలు ఇవ్వడానికి అని చెప్పి సమూయేలుతో అన్నాడు. కానీ ఇది నా దేవుడు అని కూడా ఎప్పుడు అనలేదు. కాబట్టి సౌలుని ఈరోజు అక్కడ మరి ఆ రాజరికాన్ని పోగొట్టుకుని దావీదుని నిలబెట్టాడు. కాబట్టి మనం కూడా మరి ఏ శక్తమైంది మనలో ఉన్నా సరే ఇక్కడ మరి సౌలులాగా మీ దేవుడు మీ దేవుడు అని అనుకోకుండా మనం వాక్యాన్ని నమ్మినప్పుడు నా ప్రభు నాకు ఏం చేశాడు, నా ప్రభు నాతో ఉన్నాడు కాబట్టి ఉన్నాడు, నేను విశ్వాసిని కాబట్టి నేను కూడా మంచి క్రియలు చేయాలి, దేవుని నామాన్ని బట్టి నేను ముందుకు సాగాలని ఎప్పుడైతే మనం అనుకుంటామో తప్పకుండా దేవుడు మనం కూడా ఆశీర్వదించి మనల్ని కూడా నీతిమంతులుగా తీర్చే దేవుడిగా మన దేవుడు ఉన్నాడు. మరి అబ్రహాముని ఏ విధంగా అయితే హత్తుకునే ధనవంతుడు మరి ఆ లాజరు ఉన్నాడో, మరి అలాగే మనం కూడా ఆ ధనవంతుడిలాగా కాకుండా లాజరులాగా మనం కూడా దేవుని వైపు చూస్తే తప్పకుండా మరి ఆ భాగ్యం ఎంతో గొప్పది. మరి అలాంటి భాగ్యాన్ని ఇక్కడ ఈ మోషే కూడా అనుభవించాడు. మనం కూడా క్రీస్తు కొరకు మరి ఏం చేస్తున్నాము, క్రీస్తుని నమ్ముతున్నామా? మరి పాత నిబంధనలు అయితే వాళ్ళకి రాసి ధర్మశాస్త్రాన్ని రాసిచ్చారు, చదువుకున్నారు, చూశారు. కాకపోతే మనకైతే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి చూపించారు, నన్ను అనుసరించండి అని చెప్పినప్పుడు మనం క్రీస్తుని అనుసరిస్తున్నామా? క్రీస్తుని అనుసరిస్తే మన జీవితాలు మరి మారాయా? ఇంకా ఇంకా మారలేకపోతే మనం ఎంత ఇంకా మనం మార్చుకోవాల్సిన ఏమంటే మనం మార్చుకుందాము అని ఒకసారి మనల్ని మనం పరిశీలించుకొని మరి దేవుని కొరకు నిలబడటానికి మనందరూ ప్రయాసపడాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.